మిత్రులారా, ఈరోజు మీరు చూస్తున్నారు కుట్రపూరితమైన రాజకీయాలు, ఓర్చుకోలేని రాజకీయాలు. ఒక పక్క బీఆర్ఎస్, ఒక పక్క బీజేపీ, ఇద్దరు కూడా కలిపి నాటకాలు ఆడుతున్నారు. ఇద్దరు కూడా కలిపి తెరచాటు ఎరక రాజకీయాలు చేస్తున్నారు. నేను ఎప్పుడో వస్తూ టీవీలో చూసా, బీజేపీ కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మహేశ్వర్ రెడ్డి గారు వచ్చి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని కాపాడుతాం, విద్యార్థులకు మేము అండగా ఉంటాం, అన్ని యూనివర్సిటీలు తిరుగుతాం, అన్ని యూనివర్సిటీల్లో ఉద్యమాలు చేస్తాం. దేనికి ఉద్యమాలు చేస్తారు మీరు అసలు? కొన్ని లక్షల మంది విద్యార్థుల్ని భావి భారతల పౌరులాగా ఈ తెలంగాణ తీర్చిదిద్దని ఒక లక్ష్యంతో విద్యా వ్యవస్థని ఆయన చేతిలో ఉంచుకొని దాన్ని ప్రక్షాళన చేస్తున్నాడు. అన్ని విశ్వవిద్యాలయాలకి కులపతుల్ని నియమించాడు. ఆనాటి ప్రభుత్వం 500 ఎకరాలు వేరే కేటాయిస్తే అన్ని కోర్టుల్లో కేసులుంటే వాటి మీద కొట్లాడి గెలిచి 400 ఎకరాల భూమి 20 సంవత్సరాల నుంచి కోర్టు వ్యాజ్యాల్లో ఉన్న భూమిని ప్రభుత్వ భూమిగా కాపాడి ప్రజా అవసరాల కోసం ఉపయోగిస్తామంటే అరే ఓర్చుకోలేకపోతున్నారు. నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతున్నాడు. అసలు కేటీఆర్ గారికి భూముల గురించి మాట్లాడే అర్హత ఉందా? ఆ నైతికత ఉందా? లక్షల ఎకరాల భూములు అమ్ముకొని, ధరణి పేరుతో లక్షల ఎకరాల భూములు ఆక్రమించుకొని, లక్షల ఎకరాల భూముల్లో మీరు దొంగ పట్టాలు సృష్టించి ధరణి పేరుతో మీరు భూముల గురించి మాట్లాడే అర్హత మీకు ఎక్కడిది కేటీఆర్? ఆ విద్యార్థులు చూస్తే ముచ్చటేస్తున్నట ఉద్యమం చేస్తున్నందుకు. విద్యార్థి నాయకులు కూడా మీరు గమనించాలి, మీరు యూనివర్సిటీలో చదువుకోవాలి. మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు సౌకర్యాలు లేనప్పుడు ప్రభుత్వాన్ని నిలదీయాలి. మేమంతా కూడా విద్యార్థి దశలోంచి రాజకీయాల్లోకి వచ్చాం. కానీ ప్రభుత్వ నిర్ణయాల్ని ప్రశ్నిస్తూ ప్రభుత్వ భూముల విషయాలు అమ్ముకునే దాంట్లో ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం భూమిని మీరు వచ్చి అక్కడ నెమళ్ళు ఉన్నాయి, పిట్టలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి. ఆ కేటీఆర్ మీడియా అయితే మరీ దారుణం. ఎక్కడో చచ్చిపోయింది జింక దిగొచ్చి ఇక్కడ చూపించి ఇక్కడ చచ్చిపోయిందని చెప్తున్నారు. ఇంత దుర్మార్గమా కేటీఆర్? ఇంత దుర్మార్గమా?